శుభ సాయంత్రం అండి. రామాయణ పారాయణం చేస్తూ ఉంటే ఒక విషయం నన్ను చాలా బాగా ఆలోచింపచేసింది. చాలా బాగా నా ఆలోచన గమనాన్ని అది మార్పు చేసింది. ఏంటి ఆ సందర్భం అంటే, శ్రీరామచంద్రమూర్తి సీతమ్మని ఎవరు అపహరించుకు వెళ్ళారో తెలియక సీతాన్వేషణం చేస్తూ తమ్ముడు లక్ష్మణస్వామితో కలిసి తను ఋష్యముఖ పర్వతానికి వెళ్ళాడు. అప్పుడే తెలిసింది తనకి వాలి సుగ్రీవులకు ఉండేటువంటి అనుబంధము, వారి మధ్య ఉన్నటువంటి వైరం కూడా. సుగ్రీవుడు చెప్పినటువంటి అంశాల ద్వారా, సంఘటనల ద్వారా రాముళ్లాంటి మేధావికి ఈజీగా అర్థమైన విషయం ఏంటంటే, వాలి చాలా బలవంతుడు, చాలా శక్తివంతుడు. సుగ్రీవుడు వాలితో పోలిస్తే చాలా బలహీనుడు. అంతేకాదు, వాలి రావణాసురుడు లాంటి వాడిని చంకలో పెట్టుకొని మూడు సముద్రాల్లో ముంచి అక్కడ సంధ్యవార్చి స్నానం చేసి వచ్చేవాడు అని చెప్పి కూడా తెలిసింది తనకి. అంత గొప్ప బలవంతుడు తనకు ఒక పక్కన ఉన్నాడు, చాలా బలహీనుడు మరొక పక్కన ఉన్నాడు. రాముడు ఏం చేసి ఉండొచ్చు? తెలివిగలవాడైతే మనలాగా, మన ప్రజల్లాగా, మన సమాజంలాగా. చాలామంది ప్రజలు కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు, కొంతమంది కలిసినప్పుడు చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు కాకుండా, అంటే నేరుగా విద్యా వ్యవస్థలో లేనివారు, ఏవో చిన్న చితక ఉద్యోగాలు చేసుకునే వాళ్ళందరూ నోటితో ఒక మాట చెబుతున్నారు. కొంతమంది వేళ రాజకీయంలో నిలబడేటువంటి వ్యక్తులంతా మంచివాళ్ళు అవ్వచ్చు కానివ్వండి, వాళ్ళకి ఎవరు ఓటేస్తారండి? రౌడీజం చేయగలిగిన వాళ్ళు, ఆర్థికంగా డబ్బు బాగా ఉన్నవాళ్ళు, ఇలాంటి వ్యక్తుల్నే బలవంతుల కింద భావిస్తోంది సమాజం. అందుకని వాళ్ళకే ఓటేస్తాం. మంచివాడికి ఒక ఓటేస్తే మనం ఒక ఓటో రెండు ఓట్లు పడతాయి, ఆ ఓట్లు కూడా మురిగిపోతాయి, వాడు ఎటు గెలవడు పెట్టడు. దాని బదులు మన ఓటు కూడా తీసుకెళ్ళి చెడ్డవాడికే, బలవంతుడెవడో, ఎవడు బాగా ధనవంతుడెవడో, ఎవడు బాగా నోరు కలవాడో, ఎవడు బాగా రౌడీయిజం చేయగలవాడో వాడికి వేస్తే బెటరు అన్న ధోరణి నేను కొంతమంది దగ్గర వింటే నాకు భలే ఆశ్చర్యం వేసింది. సరిగ్గా రామాయణం చదువుతున్న నాకు ఈ సందర్భం దానికి సమాధానంగా గోచరించింది. రాముడు కూడా ఏం చేసి ఉండొచ్చు? సుగ్రీవుడు చాలా బలహీనుడు, వాలి చాలా బలవంతుడు. తెలివిగలవాడైతే రాముడు ఏం చేయాలి? వాలి దగ్గరికి వెళ్ళి సుగ్రీవుడి పీడ వదిలిస్తాను నీకు, నీ సుగ్రీవుడి మీద ఉన్నటువంటి ఆ వైరాన్ని నేను సమాప్తి చేస్తాను, చక్కగా నువ్వు బలవంతుడివి కనుక రావణుణ్ణి సంహరించి లేదా చంకలో పెట్టుకోను, వాడిని పక్కన పడేసి నా భార్యని సీతమ్మని తిరిగి నాకు తీసుకొచ్చి ఇవ్వు అని అడగొచ్చు. కానీ రాముడు ఆ పని చేయలేదండి.
బలహీనుడైనా సరే సుగ్రీవుడి పక్షంలో తానున్నాడు, సుగ్రీవుడికి సపోర్ట్ చేశాడు. బలవంతుడైన వాలిని ఒక్క బాణంతో మృత్యువాత పడేట్టు చేశాడు. ఈ ప్రశ్న సాక్షాత్తుగా బాణం గుచ్చుకున్నాక వాలి అడిగాడు, ఏమయ్యా రాముడా, నువ్వు ఎంత తెలివి తక్కువ వాళ్ళలో ఉన్నావు, ఎవడైనా బలవంతుడి సాయం కోరతారు, బలవంతుడితో స్నేహం చేస్తారు, నువ్వేంటి బలహీనుడైనటువంటి మా తమ్ముడు సుగ్రీవుడితో స్నేహం చేసావు, నాకు ఒక్క మాట చెప్పుంటే అసలు రావణాసురుడికి నేనంటే గడగడ వణుకుతాడు వాడు, వాడిని తెచ్చా నీ కాళ్ళ ముందు పడేసి సీతమ్మని నీకు సమర్పించి ఉండేవాడిని కదా, ఎంత తెలివి తక్కువ పని చేసావయ్యా అన్నాడు. అంటే రామచంద్రుడు ఒక మాట అన్నాడు, నేను బలవంతుణ్ణా బలహీనుణ్ణా అన్న అంశాలు చూడరా బాబు, ఎవరితోనా స్నేహం చేయాలంటే ధర్మాత్ముడా ధర్మాత్ముడు కాదా, మంచివాడా మంచివాడు కాదా, ఇదే చూస్తా. నిజానికి ఒక మనిషిని మనం కొలవటానికి ఇదే ఒక స్కేల్ అనమాట, ఇదే ఒక తూనిక, ఇదే ఒక తలమానికమైనటువంటి ప్రమాణం కూడా. కనుక రాముని చూస్తే అర్థమయ్యేటువంటి అంశం, బలహీనుడైనా సరే మంచివాడైన సుగ్రీవుణ్ణి సపోర్ట్ చేశాడు, బలవంతుడైనా సరే చెడ్డవాడు దుర్మార్గుడైన వాలిని అడ్డు తొలగించి మంచితనం ఉన్నటువంటి వాడికి బలం వచ్చేట్టుగా రాజ్య పరిపాలన చేసేటువంటి అవకాశం వచ్చేట్టుగా చేసి సుగ్రీవుణ్ణి తన దూతగా ఉంచి రామరాజ్య పరిపాలనలో అతడికి కూడా ఒక భాగస్వామ్యాన్ని కలిగించాడు రామచంద్రుడు. ఇది చూసిన మనమంతా, ఇది విన్న మనమంతా అర్థం చేసుకోవాల్సిన అంశం కూడా. వాడికి మన రెండు ఓట్లే వస్తాయి కదా అని వదిలేయటం కాదండి. ఒకవేళ మనం ఆ భావంతో ఒక్క ఓటు కూడా వేయకుండా పోతే మంచివాడికి, ఇక మంచివాడు ఎప్పటికీ ఆశే ఉండదు వాడికి రాజకీయాల్లో నిలబడదామని, రాజకీయాల్లోకి వద్దామని. కనుక దయచేసి గుర్తుపెట్టుకోండి, మీ అమూల్యమైన ఓటుని రౌడీజం చేయగలరు, డబ్బుంది, దౌర్జన్యం ఉంది, లేకపోతే వీళ్ళ దగ్గర కండబలం లేక కులబలం జనబలం ఉంది అనుకుని వేయకండి. వాడికి ఏ బలం లేకపోయినా సరే మంచివాడు, యోగ్యుడు, ఇప్పటిదాకా ఏ నేర చరిత్ర లేదు. మీకు తెలుసు బయట ఉన్న పార్టీల్లో ఎవరెవరికి నేర చరిత్ర ఉందో మీ అందరికీ తెలుసండి. కనుక ఖచ్చితంగా నేర చరిత్ర లేకుండా చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, మహిళలు, అన్ని వర్గాలకు చెందిన వ్యక్తులు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక గొప్ప కొత్త పార్టీ ఒకటి వచ్చింది. ఆ పార్టీని బలపరుద్దాం. మనలాంటి ఒక్కొక్కళ్ళు వేసే ఓటే. ఎందుకంటే ప్రతివాడు ఇలా అనుకుంటూ వదిలేస్తే ఏ రోజుకి ఇంకా మంచి తలెత్తే అవకాశం సమాజంలో ఉండదు. ఖచ్చితంగా మనమంతా ఒక సామాజికమైన మార్పుని కోరుకుంటూ గత చరిత్రకి లేక గత సంస్కృతికి అద్దం పట్టేలాగా ఎప్పుడూ ప్రజలు కేవలం ధనవంతుణ్ణి లేకపోతే ఆర్థిక అంగబలం ఉన్నటువంటి వాడిని మాత్రమే కాదు, మనసులో మంచి ఆలోచన నుండి సమాజానికి మంచి చేయాలనుకునే వాళ్ళని కూడా గెలిపిస్తారు అనే ఒక గొప్ప తీర్పు ఇద్దాం.
ఈ వికారినామ సంవత్సర ఉగాది అలాంటి మార్పులను తీసుకొచ్చేటువంటి కొత్త సంవత్సరం ఇది. అట్లాంటి రాజకీయ చైతన్యాన్ని మనందరిలో కలిగించి మంచి వాళ్ళకి మన ఓటును వేసి అట్లాగా సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇద్దాం మనం కూడా. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, మంచితనానికంటే బలవంతుడు ఇంకెక్కడ ఉంటాడండి? మంచితనాన్ని ఎప్పుడూ చెదరకుండా నిలబడుతుందండి మంచితనం. మంచితనం లేని బలవంతుడు ఎప్పుడు ఎటు ప్రవర్తిస్తాడో ఎవరికీ తెలియదు. కనుక ఒక మంచి మార్పుకి నాంది పలుకుతూ మన ఓటు హక్కుని మనం సద్వినియోగం చేద్దాం. భారత్ మాతా కీ జై.